శ్రావణ మాసం పూజల మాసం. శ్రావణ మాసాన్ని నభోమాసం అంటారు. శ్రావణ భాద్రపదాలు వర్ష ఋతువు కాబట్టి ఇలాంటి పేరుతో చెప్తారనమాట. అయితే ఈ వర్షాకాలం కావటం వల్ల ప్రకృతి పరమశోభాయమానంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. కొంచెం వానలు అడ్డం వచ్చినప్పటికీ షాపింగ్లకి పూజలకి పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు, మన దారిని మనం చేసుకుంటూ ఉండొచ్చు. శ్రావణ మాసానికి ముందు వచ్చిన ఆషాఢంలోనే దక్షిణాయనం ప్రారంభమైంది. దక్షిణాయనం ఉపాసనా కాలం, పూజలు ఎక్కువ చేయాల్సిన రోజులు అన్నమాట ఇవి. ఇదివరకటి కాలంలో ఏం చేసేవారో కానీ ఇప్పుడు మాత్రం మనం కొన్ని సంవత్సరాలుగా, అంటే కనీసం ఒక 100 సంవత్సరాల నుంచి అనుకోండి, మనకు తెలిసినంత మటుకు మన అమ్మమ్మలు నాయనమ్మలు కూడా ఈ వరలక్ష్మి వ్రతము, మంగళగౌరి వ్రతము చేసుకుంటూనే ఉన్నారు, మనకు తెలుసు కదా. అయితే ఈ చేయగలిగే పూజలు చేయగలిగేటువంటి ఈ రోజుల్లో పూజ ఎవరికి చేయాలి, అసలు పూజ ఎందుకు అనే దాని మీద కొంచెం ఆలోచిద్దాం. శ్రావణ మాసం లక్ష్మీ మాసం అని చెప్పుకుంటాం కదా. శ్రావణము అంటే శ్రవణ సంబంధమైనది. ఈ శ్రవణము అనేది వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం. కలియుగంలో కలవు వెంకటనాయక అంటారు. కలియుగానికి వెంకటనాయకుడే ప్రధాన దైవం. ఆయన నామ సంకీర్తన వల్లే చాలా పాపాలు తొలగుతాయి, కర్మ సంచయం జరుగుతుందని, కర్మశేషం మిగలకుండా పోతుందని, మనం ఏ కర్మలైతే ఇంతకు ముందు చేసుకున్నామో, ముందు జన్మల్లో చేసామో వాటి నుంచి కొంత విముక్తి లభిస్తుందని ఆ కొండ ఎక్కటము, స్వామిని తలచటం వల్ల అని బాగా నమ్ముతాం మనం. అయితే స్వామివారి జన్మ నక్షత్రమైన ఈ శ్రవణ నక్షత్రానికి సంబంధించినటువంటి శ్రావణ మాసము లక్ష్మీ అమ్మవారికి అత్యంత ప్రీతిదాయకమని చెప్పబడుతుంది. లక్ష్మితో పాటుగా మంగళవారాలు మంగళ గౌరీ వ్రతాన్ని కూడా ఈ కాలంలో చేసుకుంటాం. అయితే లక్ష్మీదేవి అనగానే ఏమిటి లక్ష్మీదేవి స్వరూపం? లక్ష్మీదేవి భర్తని అనుసరించి ఉంటుంది. అనుసరించి అంటం కంటే నిత్యానపాయినిగా ఉంటుంది. ఆయన్ని వీడి ఉండదు, భర్తతోటి కలిసే ఉంటుంది. ఇప్పుడు అత్యంత శక్తివంతుడు, ప్రపంచ నిర్మాణ సారథి, ప్రపంచాన్ని నడిపేటువంటి వాడు అయినటువంటి భగవంతుడైన శ్రీమన్నారాయణుడి సతీమణి అయినటువంటి లక్ష్మీదేవి ఆయనని వదిలిపెట్టి ఉండదు. ఆయన యొక్క శక్తి లక్ష్మీదేవే అని చెప్పాలి మనం. భగవంతుణ్ణి నడిపించేదే లక్ష్మి. భగవంతుడు మనని నడిపిస్తాడు. మనని నడిపించే భగవంతుని యొక్క నడక శక్తి అయినటువంటి లక్ష్మీదేవిని నిత్యము అర్చించడము చాలా శుభస్కరము, అత్యద్భుతమైన విషయం. అయితే ఇప్పుడు లక్ష్మీదేవి అనగానే మనకు ఒక రూపం, ఒక ధ్యానం వస్తుంటుంది. చక్కగా పద్మాసనం వేసుకుని ఎర్రటి తామర పువ్వులో కూర్చుని ఉంటుంది. చేతుల్లో ఇంచి ఇలా ధనరాశులు చేతిలో ఇంచి రాలుతున్నట్టు, పక్కన రెండు ధనపు కుండలు పెట్టి వెనకాల రెండు ఏనుగులు ఆమెను అర్చిస్తున్నట్టుగా అట్లా మనకి గుర్తొస్తుంది. లక్ష్మీదేవి అనగానే ధనం చేత్తో వేసేది, ఓ చెయ్యిలాగా ఒక చెయ్యిలాగా ఉంటుంది, చేతిలో ఇంచి పడిపోతుంటే ఇందులో ఇంచి ప్రసాదంలాగా మనకి డబ్బు వచ్చేస్తున్న భావన వస్తుంది. డబ్బు, ధనము అది ఇచ్చే దేవత లక్ష్మీదేవి. కానీ లక్ష్మి అంటే ధనం కాదండి.
లక్ష్మి అంటే శ్రద్ధ, లక్ష్మి అంటే వృద్ధి. ఎక్కడైతే శ్రద్ధ ఉంటుందో అక్కడ వృద్ధి ఉంటుంది అని చెప్పబడుతుంది. శ్రద్ధకి ఎంత చిన్న చిన్న విషయాల్లో అయినా శ్రద్ధ కావాల్సిందే. మన ఇంట్లో ఓ సూదుంది, మనకు చీర చిరిగింది, కుట్టుకుంటాం. మన సూదేనని కసకసా చేసేస్తామా? చెయ్యము. శ్రద్ధగా చేయాలి. అప్పుడు చెయ్యి తెగదు, చేతిలో గుచ్చుకోదు, వస్తువు సజావుగా అవుతుంది మనం చేస్తున్న పని. ప్రతి విషయంలోనూ ఇటువంటి శ్రద్ధే కావాలి. చూడండి, ఒక అరటిపండు తింటున్నాం, అరటిపండు జారి కింద పడిపోయింది, కళ్ళకద్దుకుని తీసి నోట్లో వేసుకుంటామా? కింద పడిపోయిందని పడేస్తాం. అదే ఒక 100 రూపాయల నోటు, ఒక రూపాయి బిళ్ళ కనీసం కింద పడింది అనుకోండి, ఏం చేస్తాం? బురదలో పడితే కడుక్కుంటాం. కాగితం కనుక బురదలో పడితే అలాగా తుడుచుకుంటాం, కళ్ళు కత్తుకుంటాం, అమ్మో మహాలక్ష్మ కోపం వస్తుంది అని. ప్రతిదాన్ని ఇదే శ్రద్ధగా తీసుకోవాలి. నీ యందు ఉన్న శ్రద్ధే లక్ష్మీ అనుగ్రహం. మనకి ప్రతి విషయంలోనూ లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. ఎక్కడెక్కడ కావాలి చూడండి. తెల్లవారి నిద్ర లేవడానికి అక్కడి నుంచి మొదలు పెడితే ప్రతిదీ, ప్రతి విషయము, ప్రతి దాంట్లోనూ నీకు ధైర్యం కావాలి, దానికి లక్ష్మీదేవి అవసరం. నీకు జ్ఞానం కావాలి, విద్యాలక్ష్మి అవసరం. నీకు ధనం కావాలి, ధనలక్ష్మి అవసరం. ధాన్యం పంటలు పండిస్తున్నావు, ధాన్యలక్ష్మి అవసరం. మన దగ్గర 4 ఆవులు ఉన్నాయి, పాడి పంట వృద్ధి చెందాలి, అక్కడ కావాల్సిన లక్ష్మి గోలక్ష్మి, గోమాలక్ష్మి, ఆవిడ సహకారం ఉండాలి. ధాన్యలక్ష్మితో పాటు పంటలు బాగా పండాలంటే సస్యలక్ష్మి కావాలి. ప్రతి చోట ఉండే సమృద్ధి సరి అయినదే లక్ష్మీ అవతారం. అటువంటి లక్ష్మిని సాకారంగా పూజించేందుకే ఈ శ్రావణ మాసాన్ని నిర్ధారించారు. సాకారంగా పూజించాలి అంటే మనం చక్కగా ఒక కలశం పెట్టుకుని ఆ కలశానికి చక్కగా అలంకారం చేసుకోవటం, మామిడి మండలు వాటితోటి అలంకరించుకోవటం, మామిడాకులతో అలంకారం చేసి ఒక కొబ్బరికాయ పెడతాం, దానికి ఒక వస్త్రధారణ చేస్తాం కలశానికి. కలశంలో లక్ష్మీదేవిని ఆవాహన చేసుకుంటాము, ఓ చిన్న ప్రతిమ ఏదైనా పెట్టుకుంటాము, కొద్దిగా బంగారమైనా శ్రావణంలో కొనుక్కోవాలనుకుంటాము. ఈ బంగారం వృద్ధవుతుందన్న నమ్మకంతో, శ్రద్ధతోటి కొన్న వస్తువు వృద్ధి అవుతుంది, అదే పాయింట్. ఇట్లా మనం ప్రతి సంవత్సరము చేస్తే బోల్డ్ సంవత్సరాలు అది గడిచే కొందికి బోల్డ్ బంగారం తయారవుతుంది. అయితే ఏటా ఏటా వచ్చే పూజకి పెద్దగా చెప్పుకునేందుకు ఏమీ ఉండదు. కానీ ప్రతి సంవత్సరము మనం చక్కగా ఇల్లు వాకిళ్ళు బాగు చేసుకుంటాము, దేవుడి గది బాగా శుభ్రం చేసుకుంటాము, కొత్త ప్రతిమలు ఏమైనా కొనుక్కుని తెచ్చుకుంటాము, కొత్త బట్టలు కొంటాము, కొత్తగా ఒక లక్ష్మీ రూపు కొనుక్కుని తెచ్చుకుంటాము. పుట్టింటి వాళ్ళు ఇస్తారు, అత్తవారింటి వాళ్ళు ఇస్తారు. ఎవరికైనా ఏదైనా ఇవ్వదలుచుకుంటే శ్రావణ మాసంలో ఇస్తే ఫలితం బాగుంటుంది, బోలెడన్ని తెలుస్తూ ఉంటాయి.
ఈ మార్గంలోనే నిత్యము లక్ష్మీ ఆరాధన చేయడానికి ఈ నెల రోజులు అత్యంత శ్రేష్టమైనవి. విశేషమైన ఆరాధన చేయగలిగే వాళ్ళు చక్కగా వస్త్రాలంకరణ చేసి రూపులు కొనుక్కుని చేయగలిగిన వాళ్ళు చేసుకోవచ్చు. ఒకవేళ చేయలేని వాళ్ళు ఏం చేయాలి? లక్ష్మీ ఆరాధనకి మన ఇంట్లో ఉన్న పాత పటం కూడా పనికొస్తుంది. చక్కగా పటం తుడుచుకోవటం, అమ్మవారికి కొంచెం పసుపు గంధం పెట్టి బొట్టు పెట్టడం, తర్వాత ఒక దీపారాధన చేసుకోవటం, 4 పువ్వులు తోటి అర్చన చేసుకోవటం, లక్ష్మీ అష్టోత్తరం లాంటివి చదువుకోవటం. అష్టోత్తరం అంత పెద్దది రాదు. ఇంద్రుడు చేసినటువంటి మహాలక్ష్మి అష్టకం 10 శ్లోకాలు ఉంటాయి, చిన్నదే. ఆ 10 శ్లోకాలు చదువుకోవటం అంత పెద్దది రాదండి మాకు, ఒక్క శ్లోకం వచ్చు. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాంతోటైనా సరే ఆ శ్లోకం చదువుకుని అమ్మవారికి శ్రద్ధగా పువ్వులు సమర్పించి బెల్లం ముక్క పంచదార దగ్గర నుంచి మీరు రవ్వ కేసరి వరకు ఏది చేసి పెట్టినా సరే శ్రద్ధగా చేసి అమ్మవారికి నివేదన చేసుకోండి. ఈ నెల రోజులు ఇలా శ్రద్ధగా ఆరాధించిన వాళ్ళకి అన్ని విధాల సర్వతోముఖాభివృద్ధి లభిస్తుంది. బాగా సాంగంగా చేయగలిగిన విధానంతో చేసుకోగలిగిన వాళ్ళు చేసుకుంటారు. చేసుకోలేకపోయినా కూడా మాకు రాదు కాబట్టి మేము చేయలేము అన్న భావన పడద్దు. అసలు పూజకి రావడం కాదు కావాల్సింది, శ్రద్ధ కావాలి. శ్రద్ధతోటి లక్ష్మీ ఆరాధన చేయండి. లక్ష్మీ ఆరాధనలో భాగంగా అసలు లక్ష్మీదేవి ఏ ఏ విషయాల్లో ఉంటుందో చూద్దాం. ఎవరి దగ్గర లక్ష్మి ఉంటుంది? లక్ష్మి అంటే డబ్బు అనుకోవట్లేదు కదా, మనం చాలా విషయాలు చెప్తున్నాం. లక్ష్మి చాలా ఇష్టంగా ఉండే ప్రదేశాలు కొన్ని ఉన్నాయి. అవి ఎన్ని ఉన్నాయండి? కనీసం ఒక 30-40 నేను చెప్తుంటే అలా లిస్ట్ వచ్చేస్తూనే ఉంటుంది. శుభ్రమైన వస్త్రాలు, శుభ్రమైన ఇల్లు, అలంకరించిన వాకిళ్ళు, పోట్లాటలు లేని ఇల్లు, ఏ కీచులాటలు లేనటువంటి సంసారాలు, మన బియ్యం బస్తాలు, బియ్యం డబ్బా, పసుపు డబ్బాలు, పసుపు కుంకాల్లో లక్ష్మీదేవి ఉంటుంది. ఆమెకి ఇష్టం ఆ రంగులు అక్కడ ఉంటుంది. అందుకని చూడండి, మన ఇంట్లో పసుపు కనుక చివరికి వచ్చిందనుకోండి, అయిపోయింది పదం వాడనివ్వరు, నిండుకుందనమంటారు. అయిపోయింది అనకూడదు, ఖాళీ చేయకూడదు అసలు. బియ్యం డబ్బాని కూడా ఖాళీ చెయ్యరు, చివరికి 2 గింజలు వెనక్కేసుకోవాలి, అలా ఖాళీగా ఉంచకూడదు. అవన్నీ లక్ష్మీ స్థానాలుగా భావిస్తాం. ఇతరులకి సేవ చేసే వాళ్ళకి, ఇతరులకి సహాయం చేసే వాళ్ళ దగ్గర, ఎవరైతే పరమత సహనంతో మెలుగుతారో వాళ్ళ దగ్గర, ఏదైనా తగాదా వచ్చినా తిరగబడి మాట్లాడకుండా ఎవడుంటాడో వాడి దగ్గర, వాడి సహనంలో లక్ష్మి ఉంటుంది. చిన్న పిల్లల్లో, పెద్ద వృద్ధుల్లో, శుభ్రమైన మంచాల మీద, మంచం కూడా లక్ష్మీ స్వరూపమే. మన ఇంట్లో మనం వాడుకునే తిరగలి, రోకలి, రోలు, గుండ్రాయి ఇవన్నీ కూడా లక్ష్మీ స్వరూపాలే. వీటితోటి మనం ఎంత శ్రద్ధగా ఉంటున్నాము అనే దాన్ని బట్టే లక్ష్మీ కటాక్షం మన మీద ఎంత ఉంటుంది అనేది ఉంటుంది. దేనిని పారేయకూడదు. అన్నం వృధా చేయని ఇళ్లల్లో లక్ష్మీదేవి ఉంటుంది.
ఎప్పుడూ వెలుగ్గా ఉండటం, నిత్యము దీపారాధన చేయబడ్డం, సాయంకాల సంధ్యావేళలో తలుపులు వేసుకోకుండా లైట్ వెలిగించి తలుపు తీసి పెట్టుకోవాలి. ఆ సమయంలో లక్ష్మీదేవి యొక్క ప్రవర్తన బాగుంటుంది, ఆవిడకి ఇష్టం అన్నమాట అది. ఆవిడ ఎక్కువ నడిచి వస్తూ ఉంటుంది బయటికి లోపలికి. పువ్వులతో అలంకరించిన దేవతా స్వరూపాల్లో లక్ష్మి ఉంటుంది, జలంలో లక్ష్మి ఉంటుంది, పాత్రలలో లక్ష్మి ఉంటుంది. వీటన్నిటినీ మనం శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా శుభ్రంగా ఉంచుకున్న వాటి వల్ల మనకి లక్ష్మి పెంపొందుతుంది. పాత్రలు శుభ్రంగా ఉన్నాయి, ఆరోగ్యం పెంపొందుతుంది. మంచం శుభ్రంగా ఉంది, చక్కని నిద్ర పడుతుంది, మరునాడు చక్కగా పనిచేస్తాం మనం. ఇల్లు శుభ్రంగా ఉంటే ఆరోగ్యము బాగుంటుంది, పవిత్రంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి వాళ్ళకి జీవితంలో ఏవో కావాలని ఉంటుందండి. అన్నం లేని వాడికి అన్నం కావాలి, అన్నం నీళ్లు నాలుగు అందేవాడికి ఇంకొంచెం బెటర్మెంట్ కావాలనిపిస్తుంది. ఆ బెటర్మెంట్ కూడా ఉన్నవాడికి ఇంకా పైకి ఎదిగిపోవాలనిపిస్తుంది. ఆ పైకి కూడా ఎదిగాక వాడికి చిత్తశాంతి ఉండదు, వాడికి మనశ్శాంతి కావాలి, శాంతి లక్ష్మి అవసరపడుతుంది. ఇవన్నీ ఉంటే ఆరోగ్యం ఉండదు, ఆరోగ్య లక్ష్మి అవసరపడుతుంది. వ్యక్తులు ప్రతి వాళ్ళు ఏదో ఒక లోటుతోటే ఉంటుంటారు. ఈ లోటులు ఎక్కడ పూరింపబడతాయంటే పూజ వల్ల పూరింపబడతాయని అనుకోకూడదు, శ్రద్ధ వల్ల పూరింపబడతాయి. మనం ఏ పొరపాటు చేస్తున్నాం, దేనివల్ల నాకు ఇది వస్తోంది ఈ సమస్య అని మనకు ఆలోచన వస్తే చాలు, ఆ విషయాన్ని శ్రద్ధతోటి సరి చేసుకుంటే మనకు కావాల్సింది సమకూరుతుంది. వ్యక్తుల యందు ఉండేటువంటి శ్రద్ధే సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి స్వరూపం. ఈ శ్రావణ మాసాన్ని మన యొక్క శ్రద్ధామాసంగా మార్చుకోండి. రోజు ఒక కథ విని ఒక ఇది చేసి కార్తీక పురాణంలాగా మా శ్రావణ లక్ష్మి పురాణం అని భావించొద్దు. ఇవి నెల రోజులు మీరు శ్రద్ధగా గనక ఉంటే, శ్రద్ధగా ఉండటం మీకు అలవాటైపోతుంది. ప్రతి విషయంలోనూ ఏ పని చేసినా శ్రద్ధగా చేయాలి. పోట్లాడినా కూడానా అని అడగండి, పోట్లాడకూడదు. పోట్లాడద్దు, కొట్లాడద్దు, కీచులాడద్దు ఎవరితోటి. తగాదా వచ్చే పరిస్థితిని అసలు రానివ్వకుండా ఉంచుకుందాం. ఈ నెలని శ్రద్ధామాసంగా భావించి ఈ నెల రోజులు ఒక దీక్షలాగా దీన్ని చేపట్టండి. ఆ తర్వాత మన ఇళ్లలో సమస్యలు తగ్గిపోతాయి. అత్తగారులతోటి కానీ, భర్తలతోటి కానీ, ఆడపడుచులతోటి కానీ, పిల్లలతోటి కానీ సమస్యలు ఉండవు. ఒకవేళ మనం ఆఫీస్లో పనిచేస్తుంటే ఆఫీస్ వాళ్లతోటి కూడా మనకు సమస్యలు తగ్గిపోతాయి. శుభ్రత, జాగ్రత్త పెరిగితే ఆరోగ్యం పెంపొందుతుంది. మీరు రోజంతా ప్రశాంతంగా ఉండి శ్రద్ధగా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం చేస్తే ఆరోగ్య సమస్యలన్నీ తగ్గుతాయి. చిత్తశాంతి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ప్రయత్నించి మొత్తం మామ్స్ అందరూ కనుక దీనికోసం ట్రై చేస్తే ఆటోమేటిక్గా డాడ్స్ అండ్ కిడ్స్ ట్రై చేస్తారు తప్పకుండా.
ప్రయత్నించండి. కనీసం అయ్యో ఇవాళ చేయలేకపోయాను రేపైనా చేద్దాం అని అనుకోండి. ఇవాళ పోట్లాడేసేయాల్సి వచ్చింది, లేదా గొడవ పడాల్సి వచ్చింది, లేదా ఏదో వస్తువు పడిపోయింది, పగిలిపోయింది, పాలు విరిగిపోయినాయి, ఇలా అజాగ్రత్తలు బోల్డన్ని అవుతాయి కదా. వాటన్నిటినీ సరి చేసుకునేందుకు ట్రై చేయండి. ఇవాళ పొద్దున్నుంచి మనం ఆలోచించాలి. పాలు పొంగిపోకూడదు, జ్ఞాపకం పెట్టుకోండి. పాలు పొంగకూడదు, మన వేళ్ళు గీళ్ళు తెక్కూడదు, మనం కాలుజారి పడిపోకూడదు, జాగ్రత్తగా ఉండాలి. అన్నం వృధా కాకూడదు, ఏ వస్తువు వృధా కాకూడదు. జాగ్రత్తగా శ్రద్ధగా కనుక చేస్తే ఈ శ్రావణ మాసం తాలూకు ఎఫెక్ట్ సంవత్సరం అంతా ఉంటుందండి. ఇది పూర్తిగా మన జీవితాల్ని బాగు చేస్తుంది. మీరు కనుక విద్యార్థులైతే ఏదైనా చదువుకుంటుంటే, హౌస్ వైఫ్స్గా ఉండి కూడా చదువుకుంటాం కదా, నేను కూడా చదువుకుంటూ ఉంటాను ఎప్పుడు. చదువుకునే వాళ్ళు శ్రద్ధగా చదవటం, ఒక సమయపాలన చేయటం, సమయపాలన యందు కూడా శ్రద్ధ కలిగి ఉండటమే ఈ మాసం మన మోటో, అదే మన స్లోగన్. శ్రావణాన్ని శ్రద్ధగా మార్చుకోండి, దానికోసం ప్రయత్నం చేయండి. ఈ మాసంలో చేయవలసిన చిన్న పూజలు అవి వ్రతాలు ఉన్నాయి కదా, ఎవరి వ్రతాలు పూజలు చేసుకుంటారు. శ్రావణ మంగళవారము శుక్రవారము కూడా మిమ్మల్ని మళ్ళీ కలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే శ్రావణ మాసం సోమవారంతో మొదలవుతుంది. ఈ సోమవారం విధి విధానం ఏమిటో కూడా మళ్ళీ చెప్పుకుందామండి. శ్రావణాన్ని శ్రద్ధగా ఆచరించండి. నమస్కారం.